హాయ్ అండి, welcome to Suryam Furniture. So friends, అంతా ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? అంతా బాగున్నారా ఆశిస్తున్నాను. నేను మీ Murali. So welcome to Suryam Furniture. So friends, ఈ వీడియోలో చూస్తున్న ఈ పందిరి మంచం అనేది పూర్వకాలపు మంచాలండి ఇవి. సో మరలా కస్టమర్ ఇష్టంగా మరలా పూర్వకాలపు మోడల్స్ అన్నీ చేయించుకోవడం జరుగుతుంది. సో ఈ వీడియోలో చూస్తున్న బెడ్ అనేది పందిరి మంచం అండి. 5x6 size గల పందిరి మంచం. ఇది మనకి హైదరాబాద్ నుంచి ఆర్డర్ రావడం జరిగింది. సో ఆర్డర్కి అనుగుణంగా చేసి మనం అది హైదరాబాద్ నుంచి బెంగళూరు దీన్ని మనం పంపించడం జరుగుతుంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీరు చూడొచ్చు, చాలా సింపుల్గా ఉంటుంది, రిచ్ లుక్ ఉంటుంది. దీన్ని సూర్యకిరణాల మోడల్ పందిరి మంచం అంటామండి. సో మీరు చూడొచ్చు, సింపుల్గా మనకి హెవీ డిజైన్ లేకుండా ఎక్సలెంట్ లుక్తో ఈ బెడ్ అనేది మీకు చేసి ఇవ్వడం అనేది జరిగిందండి. ప్యూర్లీ టేక్వుడ్ ఫ్రెండ్స్. మనం ఎటువంటి కలర్స్ కానీ వేరే వేరే కలర్స్ యూజ్ చేసి అనేది పాలిషింగ్ అనేది జరుగుతుంది. మీకు చూపించేదంతా కూడా న్యాచురల్ పాలిషింగ్ అండి. చూడండి, గ్రైనింగ్ అనేది ఏ విధంగా ఉందనేది మీకు దగ్గరలో చూపిస్తున్నాను నేను. ఈ గ్రెయిన్స్ అనేవి ఏ విధంగా ఉందనేది, వుడ్ యొక్క గ్రైనింగ్ అనేది. So completely 100% Indian teak wood చేసినటువంటి పందిరి మంచం ఫ్రెండ్స్ ఇది. మీరు చూడొచ్చు, వుడ్లో గ్రెయిన్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయి చక్కగా. చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి వుడ్ అనేది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చేయించుకునే ఆలోచన ఉన్నట్లయితే స్క్రీన్ పై యొక్క నాకు ఫోన్ నెంబర్ అనేది ఉంటుంది. సో అక్కడి నుంచి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మనం ఎటువంటి ఫిల్టర్స్ కానీ కలర్స్ కానీ అప్లై చేయలేదండి. మీకు ఒరిజినల్గా ఎలా ఉందో వుడ్ నేను అలా చూపిస్తున్నాను మీకు ఇది. సో బెడ్ చూడొచ్చు, ఎక్సలెంట్ వుడ్, టేక్ వుడ్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చేయించుకునే ఆలోచన ఉన్నట్లయితే స్క్రీన్ పై ఫోన్ నెంబర్ ఉంటుంది, మీరు కాంటాక్ట్ చేయొచ్చు అండి. ప్లైవుడ్స్ అనేవి కస్టమర్స్ అక్కడ వేసుకుంటారు అన్నారండి. అందుకని మనకు ప్లైవుడ్ అనేది ఈ బెడ్కి మనం వేసేయడం చేయట్లేదు, ఎందుకంటే కస్టమర్ నేను అక్కడ వేసుకుంటానని ఆయన చెప్పడం జరిగింది. సో ఆయన అభిరుచికి అనుగుణంగా మనం సెంటర్లో పట్లు అనేవి వేసేయడం జరిగింది. సో వాటికి కూడా ఇంకా పాలిష్ వేయాలి, పాలిష్ వేసేస్తే అయిపోయినట్టే. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you very much.